Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ఆలు మేతి కర్రీ చేసి చూపిస్తానండి. వీటికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడైనా ఆలుతోటి ఏ కర్రీ చేసినా నేను చెప్పాను కదా, ఇలా వాటర్లో వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇది మేతి అండి, ఒక రెండు కట్టలు తీసుకున్నాను, టూ టమాటోస్, ఇది spring onions, curry leaves, green chilli పోపుకి. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. చూసాను, నేను బాండి పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, బాగా కాగిపోయింది. ఇప్పుడు దీనిలో మనము ఆల్రెడీ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. దీనిలో ఇంకా ఆనియన్ వేయాల్సిన పని లేదండి, వేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. చూడడానికి ఇలా కనిపిస్తుందండి, ఇది మగ్గిపోతే అంటే ఫ్రై అయితే కొంచెం అయిపోతుందండి. మన ఆనియన్స్ లానే మొత్తం మిక్స్ చేసి ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం. మొత్తం మిక్స్ చేసాం కదండి, ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. కొంచెం ఫ్రై అయిపోయింది కదా. మనం నాలుగు కర్రీ లీవ్స్, ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ వేసి మిక్స్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దామండి. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి దీనిలో. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటో, వేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పొటాటోస్ వేసుకుందాం మనము. మిక్స్ చేసేసి ఆల్రెడీ పొటాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బట్టి వేసేసుకుందాం. ఇలా కొంచెం బిగ్ సైజ్ కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మరి చిన్నవైతే త్వరగా బాయిల్ అయిపోయి మిక్స్ అయిపోతుంది కాబట్టి ఇలా ఉంటే కొంచెం మనకు పీసెస్ కనిపిస్తాయి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము మెంతి కూర యాడ్ చేసుకుందాం. వాటర్ అనేది అసలు వేయొద్దండి దీనిలో, మనం మూత పెట్టుకుంటే దాంతో మగ్గిపోతుంది. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూద్దామండి. చూసారా, ఫ్రై అయిపోయింది కదండి, బాయిల్ కూడా అయిపోయింది కంప్లీట్గా, ఆలు కూడా. ఇప్పుడు టమాటో వేసేసుకుందాం. టూ బిగ్ సైజ్ టమాటోస్ తీసుకున్నాను అండి నేను. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరని యాడ్ చేసేసుకుందాం.
టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఫ్లేవర్ ఏదైనా మెంతికూర దేనిలో వేసినా కూడా, మెంతికూర టమాటో కానీ, దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు దీనిలో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. మనం ఇంతవరకు వేసుకోలేదు కదా, దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టేసుకుందాం. తర్వాత ఫైనల్గా టమాటో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి. చూసారా, ఫ్రై అయిపోయింది కదండి, బాయిల్ కూడా అయిపోయింది కంప్లీట్గా ఆలు కూడా. ఇప్పుడు టమాటో వేసేసుకుందాం. టూ బిగ్ సైజ్ టమాటోస్ తీసుకున్నాను అండి నేను. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసామండి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ ఈ టమాటో కూడా కంప్లీట్గా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. దాని తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. సరే, కర్రీ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కూడా మన స్పైసీనెస్కి తగ్గట్టుగానే వేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసేద్దాం. సరే, మిక్స్ చేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అంతా పట్టేస్తే కర్రీకి బాగుంటుంది. చూడండి, మన కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నామండి. దీనిలో ఇప్పుడు కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏం వేసుకోకూడదండి, ఎందుకంటే మనం మెంతికూర వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవరే ఉండాలి. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.